కాబట్టి ఇక్కడ ఈ టాపిక్ గురించి మాట్లాడదాం ఇండస్ట్రీలో బిగినింగ్ నుంచి కూడా కూడా మిమ్మల్ని జూనియర్ చిరంజీవి అని ఉంటారు అండ్ ది సేమ్ స్టైల్స్ ఇప్పుడు ఆ చిరంజీవి గారు ఎలా అయితే స్టైల్ అది మెయింటైన్ చేస్తారో మీ డాన్స్ స్టెప్స్ కానివ్వండి లేకపోతే మీ యాటిట్యూడ్ కానివ్వండి ఇన్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ కెమెరా మాక్సిమం ఆయన్ని కాపీ పేస్ట్ లా అనిపిస్తూ ఉంటుంది అంటే మీరు స్వతహాగానే ఆ స్టైల్స్ అనేది క్యారీ చేస్తూ ఉండేవారా లేకపోతే ఎలాగా ఇమిటేట్ చేయడం అనేది చాలా రిస్క్తో కూడిన పన్ను అండి చాలా స్ట్రెయిన్ ఎక్కువ ఓకే అది మీరు త్రూఅవుట్ క్యారీ చేయాలంటే కష్టం అది చాలా కష్టం అది ఇక్కడ నా విషయంలో ఏమైందంటే ఒకసారి శ్రీకాంత్ నాతో ఒక మాట ఉన్నాడు రాజ్ నువ్వు సేమ్ అన్నయ్యలాగే ఉంటావు అందుకని నువ్వు కొంచెం ఏం చేసినా కూడా అలాగే అనిపిస్తుంటుంది నిజానికి మేము కూడా అన్నయ్యని ఫాలో అవుతాం డాన్స్ చేసేటప్పుడు లేదంటే ఫైట్స్ అప్పుడు లాంటి ఒంగోటి ఇంకోటప్పుడు మేము అన్నయ్యని గా ఎంతో కొంత ఎందుకంటే చిరంజీవి గారి సినిమాలు చూస్తూ పెరిగిన జనరేషన్ అండి మాది సో ఏంటంటే మాకు ఎవరికైనా సరే ఇప్పుడు ఆ టైంలో వచ్చిన హీరోలు అందరికి కూడా మా రోల్ మోడల్ ఎవరంటే గా చిరంజీవి గారి సో ఆయన శ్రీకాంత్ అన్న మాట అనమాట మేము కూడా చేసేది అదే మేము మనుషులు వేరేగా ఉంటాం కాబట్టి మా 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 మాది దీనిలాగా క్రియేట్ అవుతుంది అంతే నీ విషయంలో అలా కాదు నువ్వు మనిషి ఎయిటీ పర్సెంట్ నేను అంటే మీరు మోస్ట్లీ అంటే కొన్ని సీన్స్లో మీరు ఆ గ్లా అంటే షేడ్స్ పెట్టుకొని కొన్ని సీన్స్లో నాకు వద్దు బావా తప్ప అని ఒక మూవీ ఉంటుంది అందులో ఒక సాంగ్లో చిరంజీవి చిరంజీవి లానే అంటే మేము జనరల్గా చిరంజీవి చిరు ఇట్లా పిలుచుకుంటాం కదా సో చిరంజీవి కదా అని చెప్పేసి అంటే అలా ఇంకోటి ఆ ఆ దగ్గర మేము వర్క్ చేసేది కూడా చిరంజీవి గారు చేసిన కోరియోగ్రాఫర్స్ మేము చేస్తూ ఉండేవాళ్ళం అప్పుడప్పుడు సో అక్కడ ఏంటంటే కోరియోగ్రాఫర్స్ స్టైల్స్ బట్టి మా ఇది కూడా ఉంటదండి మూమెంట్స్ లో అంటే మేం స్వతహాగా చేయడానికి ఉండదు కదా సో అదొక అన్నమాట ఓకే అప్పటికి మాకు డౌట్లు వస్తుండేటివి సరే ఈ షార్ట్ ఇలా చేయడం వల్ల ఆ ఇది అలా అనేవాళ్ళు అనమాట అంటే కావాలని చేయించినట్టు కాదు ఆ రిధమ్ కి బాగుంటది ఇది ఇది అన్నయ్య చేసిన మూమెంట్ సరే ఇది బాగుంటదాంటే లేదు ఈ మ్యూజిక్ ఈ ఇది ఉంటుంది ఉంటుందండి ఇది చేయండి అలా అనుకోకండి మీరు మీరు అలాగ ఉన్నారు ఏం చేయమంటారు మమ్మల్ని అనేవాళ్ళు కానీ మీ గ్లామర్ మీకు ఒక్కొక్క కొన్ని కొన్ని విషయాల్లో మైనస్ అయింది అనుకోవచ్చా అంటే మైనస్ అంటే ఇమేజ్ తొందరగా క్రియేట్ అయిందండి నాకు చాలా అంటే కి కూడా కొంచెం హై అప్పట్లో ఏంటంటే ఇప్పుడున్నంత సోషల్ మీడియా గానీ ఎలక్ట్రానిక్ మీడియా కూడా స్టార్టింగ్ లో ఉండేది కాదు మాకు పేపర్ పేపర్లో ఒక ఇంత ఈ సైజ్ బాక్స్ కట్టి ఒక మా ఫోటో పక్కన మ్యాటర్ ఉంటే అది చాలా పెద్ద విషయం అనమాట అలాగా నాది వచ్చింది ఫస్ట్ లో అంతే మాక్సిమం ఈ సైజ్ అండి అంతే ఫోటో మా గురువు గారితో ఉన్న ఫోటో దాసనారాయణరావు గారు ఒక కొత్త హీరోని ఇంట్రొడ్యూస్ చేయబోతున్నారు తెలుగు ఇండస్ట్రీకి అని మ్యాటర్ ఓకే ఆ ఫోటోని చూడగానే చిరంజీవి లాగా ఉన్నాడు ఏంటి అనేది టకటకటకటక స్ప్రెడ్ అయిపోయింది మేబీ బ్రదర్స్ అని ఏమన్నా అనుకుని ఉండొచ్చేమో ఎందుకంటే అప్పటికే ఆయనకి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారని తెలుసు నాగబాబు గారు అప్పటికే అందరికీ తెలుసు బట్ కళ్యాణ్ గారు ఎవరికి తెలియదు కదా మేబీ అలా కూడా అనుకునే ఛాన్స్ జనరల్ గా ఎవరైనా అలానే అనుకుంటాం కదా అది మొన్న కూడా రీసెంట్ గా చిరంజీవి గారిని మన మీడియా వాళ్ళ యూట్యూబ్ సెర్నీలో కలుస్తారు రాబర్ట్ సైడ్ దీంట్లో ఆ రోజు చూసాం మేము అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది ఇద్దరూ పక్క పక్క నించొని ఎలా సరే ఎలా అంటే ఎలా అనిపించింది ఆ టైంలో మీకు అసలు ఎలా జరిగింది మీ ఇద్దరు అలా నుంచోడు ఇక్కడ ఇండస్ట్రీలో నాకు బాగా ఫ్రెండ్స్ ఇదంటే ఫస్ట్ ఓంకార్ గారు

సో ఏంటంటే మేము బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట ఆ తర్వాత మళ్ళీ ఆఫ్టర్ ఏ వెరీ లాంగ్ టైమ్ జనవరి సెవెన్త్ చనిపోయారు ఆయన చాలా బాధాకరం కానీ ఆ తర్వాత మళ్ళీ నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ నాకు ఈ మధ్యన విక్రమాదిత్య అని ఇప్పుడు మేము శ్రీవల్లిలో లడ్డూ అని క్యారెక్టర్ చేస్తాం అనుకోకుండా పరిచయం ఏర్పడడం తర్వాత ఆయన ద్వారా మొన్న నేను ఆ ఫంక్షన్కి రావడం జరిగింది నువ్వు రా వెళ్దాం అంటే ఎలాగ ఇన్విటేషన్ లేకుండా ఎలా వెళ్తాం బాగోదు అంటే నీకు ఇన్విటేషన్ వస్తుంది అప్పటికప్పుడు ఇన్విటేషన్ వాళ్ళ ద్వారానే చెప్పించి నన్ను తీసుకెళ్ళాడు వెళ్తే ఆ రోజు వచ్చారు మన చిరంజీవి గారును విజయదేవరకొండ గారు ఇద్దరు వచ్చారు మధ్యలో చాలాసేపు అన్నయ్య చిరంజీవి గారు కి ముందే కూర్చొని ఉంటున్నారు మన విక్రమ్ భయ్యా ఉండి వెళ్ళి మాట్లాడు వెళ్ళి మాట్లాడు అంటే నాకే కొంచెం భయం అంటే గబుక్మణి మళ్ళా అని అనుకుంటారేమో మళ్ళా మీడియాలో అదొక చిన్న వైరల్ అవుతుంది మళ్ళా కంపారిజన్స్ మళ్ళా ఇవి మళ్ళా చిరంజీవి గారు ఫీల్ అవుతారు మళ్ళీ ఎందుకు ఇవన్నీ అనుకుని నేనే వద్దులే వద్దులేబయ్యా అయినా కూడా విక్రమ్ లేదు అలవకపోతే ఎలాగా అది రాజా నేను మంచి ఫ్రెండ్స్ కదా రాజా రవీంద్ర నేను తర్వాత విక్రమాదీత్య పోరు తట్టుకోలేక రాజా అని అడిగా రాజా అన్నయ్యతో ఒక్కసారి కలుస్తానంటే కలుద్దూ ఉండు అందరు బిజీగా ఉన్నారు ఆయన కూడా ఆ టైంలో అన్నారు సరే అని ఓకే లాస్ట్ ఏం కుదరట్లేనా అన్నయ్య ఉన్నారంటే ఒకసారి ఫంక్షన్ స్టార్ట్ అయిందంటే ఇంకా ఫుల్ బిజీగా ఉంటారు బాగా అందరూ మీద పడిపోతుంటారు మీరు బిజీగా ఉంటారు సరే చూస్తూ ఉన్నా కుదా లాస్ట్కి ఇంక అయిపోయే టైంలో నేను స్టేజ్ మీదకి వెళ్ళి ఉన్నా ఆయన అన్నయ్య చిరంజీవి గారు వెళ్ళేటప్పుడు కనపడదాం ఇది అన్నట్టుగా ఉన్నాము నేను విక్రమాదిత్య ఇద్దరు నిలబడుకొని ఉన్నాము అన్నయ్య కంప్లీట్ చేసి చిరంజీవి గారు కంప్లీట్ చేసుకొని వస్తున్నారు చూడగానే ఏయ్ అని చెప్పి వచ్చి పట్టుకొని హక్ చేసుకుని నాకు అసలు షాకింగ్ అండి మరి నేను షాక్ మీరు చెప్తే మాకు కూడా అలానే ఉంది ఇప్పుడు లేదు మీద లైవ్ లో దీంట్లో అది చాలా వైరల్ అయ్యింది ఆ వీడియో అసలు పట్టుకొని ఎలా ఉన్నావు ఏంటి నువ్వు నేను రాజాతో మాట్లాడి ఒకసారి నువ్వు ఇంటికి రా నువ్వు అన్న ఏ తర్వాత ఏమండే ఇలా రండి మీడియాని పిలిచి మా మా ఇద్దరికి ఫోటో తీయండి తీసి ఫోటో తీసుకున్నారు ఫొటోస్ తీసుకున్నారు తర్వాత విక్రమాదిత్య పక్కన విక్రమాదిత్య హార్డ్ కోర్ ఫ్యాన్ ఆఫ్ చిరంజీవి గారు మంచి ఫ్యాన్ ఆయన చిరంజీవి గారికి మంచి ఫ్యాన్ అన్నయ్య మీ హార్డ్ కోర్ ఫ్యాన్ ఒకరు ఉన్నారు మీతో ఫోటో దిగాలంటే రమణ పిలువ పక్కన అప్పటికప్పుడు ఇంకా విక్రమాదిత్య చెయ్యితా జనరల్ గా విక్రమన్న ఎవరితో అయినా చాలా ఫ్రీగా కలిసిపోతారు అంటే ఆ రోజు సిచువేషన్ అలా ఉంది ఫోటో తీసుకుని ఆ ఫోటో బాగా మంచి ఫోటో బాగుంది అది నేను యాక్చువల్గా గా విక్రమ స్టేటస్ లో చూసాను మీ ముగ్గురు ఒక ఫ్రేమ్ లో కనిపించారు నాకు అండ్ మీ ఇద్దరు చిరంజీవి గారు మీతో మాట్లాడడం ఆ వీడియో కూడా చాలా వైరల్ అయింది అది మరి మీ దాకా వచ్చిందో లేదో నాకైతే తెలియదు నేను తర్వాత రాజా రవీంద్ర చాలా సార్లు ఫోన్ చేశాను తీలేదు ఎందుకంటే చిరంజీవి గారు నాకు వెరీ పర్టిక్యులర్ గా చెప్పారు నువ్వు రాజాతో మాట్లాడి ఇంటికి రా అన్న రాజా రవీంద్ర ఫోన్ చేస్తే తీట్లా లాస్ట్ శ్రీకాంత్ కి ఫోన్ చేశాను మన హీరో శ్రీకాంత్ గారు మంచి ఫ్రెండ్స్ కదా అంటే భయ్యా నేను చెప్పు అని చిరంజీవి గారేమో అన్నయ్య ఇలా చెప్పారు రాజాతో మాట్లాడి ఇంటికి రా అన్నారు రాజా చేస్తే తీయట్లేదు ఈ ఇంటర్వ్యూ ద్వారా రాజా రవీంద్ర మీద కంప్లైంట్ చేస్తుంది అన్నయ్య ఏమని అనుకుంటారేమో రమ్మని చెప్పిన తర్వాత కూడా ఇంకా నేను వెళ్ళకపోతే బాగుండదు కదా అన్నయ్య ఏమన్నా అనుకుంటారు అని బాధగా ఉందని ఏం లేదు ఎదురుగా కలిసినప్పుడు చెప్పేసే అన్నయ్య దగ్గర అంటే అంటే తర్వాత మళ్ళా అన్నయ్య చిరంజీవి గారు బిజీగా ఉన్నారు షూటింగ్ అవుతుంది కదా అందుకనే ఉన్నప్పటికీ కూడా చాలా బిజీగా ఉన్నారు ఉన్న రెండు రోజులు మూడు రోజులు ఫుల్ మీటింగ్స్ ఉంటాయి